ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, ఓం నమ శివాయ, శివాయ గురవే నమః. ద్రాం దత్తాత్రేయ నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. చండీ పరాంబికాయ నమో నమః. గాయత్రి పరాంబికాయ నమః. శ్రీం బగళాముఖి దేవ్యే నమః. హ్రీం బగళాముఖి దేవ్యే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క గ్రహస్థితి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజునంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే, జన్మజాతకం ప్రకారంగా మీ యొక్క గురుబలం పెరగాలి అంటే కనుక ఎటువంటి ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి, ఏ దేవత ఆరాధన అంతా కూడా యొక్కరంగా ఉంటుంది, బృహస్పతి అనుగ్రహం వల్ల ఏ యొక్క సిద్ధులంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది, అంటే ఏ కార్యాలంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధాన బృహస్పతి గురించి చెప్పుకోవాలి అంటే కనుక బృహస్పతి గ్రహం అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అంటేనే గురుకటాక్షం ఇచ్చేవారుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా గురుగ్రహానికంతా కూడా ప్రధానంగా అంగీరస మహాముని యొక్క కుమారుడిగా చెప్పడం జరుగుతుంది. అంగీరసుడు అని చెప్పేసి అనడం. ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. గురుకటాక్షం వల్లనే వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. గురుబలం పెరగాలి అంటే కనుక జన్మజాతకంలో బృహస్పతి అంతా కూడా శుభమైన స్థానంలో యోగకరంగా ఉండాలి. ప్రధానంగా ఎవరి జాతకరీత్యా అయితే కనుక లగ్న స్థితిగా ఉంటే కనుక, లగ్నంలో బృహస్పతి ఉంటే కనుక రాజయోగ కారకుడిగా మారడం జరుగుతుంది. లక్ష దోషాలు పోతాయి అంటారు. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అనుగ్రహం వల్ల సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరగాలన్నా, సత్సంతాన యోగం, సంతాన యోగము, వంశాభివృద్ధి కలగాలన్నా, ప్రధానంగా శాస్త్ర విద్యకి ప్రధానంగా చూసుకుంటే వేద పండితులు కావాలన్నా, పాండిత్యం కలగాలి అన్నా సకల శాస్త్ర విషాదులుగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అంతా కూడా చూసుకుంటే సకల శాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది. దేవతల యొక్క గురువుగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అనుగ్రహం వల్లనే రాజయోగం సిద్ధిస్తుంది. బృహస్పతి అనుగ్రహం వల్లే రాజ్య ప్రాప్తి కలుగుతుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. గజకేసరి యోగం అంతా కూడా యోగం అని చెప్తారు. బృహస్పతి చంద్రుడు కలియికతోటి శుభగ్రహాల్లో ఉంటే కనుక గజకేసరి యోగం అని సిద్ధిస్తూ ఉంటుంది. ప్రధానంగా గురుబలం పెరగాలి అంటే కనుక ఏ యొక్క గ్రహ స్థితికంతా కూడా అనుకూలత ఉండాలి.
బృహస్పతి అంతా కూడా ఏ స్థానాల్లో ఉంటే అనుకూలత ఉంటుంది, ఏ దేవత ఆరాధన చేసుకుంటే శీఘ్రంగా గురుబలం పెరిగి వివాహాది శుభకార్యాలు జరుగుతాయి, గృహయోగం కలుగుతుంది, వాహన యోగం కలుగుతుంది, ఐశ్వర్యయోగం కలుగుతుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మరియు వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ రాజకీయంగా కానీ గురుబలం పెరగడం వల్ల ఎటువంటి కార్యసిద్ధి కలుగుతుంది అని విశ్లేషణ చేయడం జరుగుతుంది. బృహస్పతి అనుగ్రహం వల్లనే సకల కార్యసిద్ధి కలుగుతుంది. బృహస్పతి అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది, పుణ్యగ్రహంగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతికి అంతా కూడా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు లగ్న చక్రం నుంచి సప్తమ స్థానాన్ని వీక్షణ చేస్తూ ఉంటారు, పంచమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు, నవమ స్థానాన్ని అంతా కూడా వీక్షణ చేస్తూ ఉంటారు. బృహస్పతి అనుగ్రహం వల్లనే కార్యసిద్ధి, కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది, రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. మీకంతా కూడా వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి, మీకు గౌరవ ప్రతిష్టలు కలగడానికి, కీర్తి ప్రతిష్టలు గణించడానికి, రాజయోగం కలిసి రావడానికి, ఆకస్మిక ధనలాభం కలగడానికి ఎంత కూడా బృహస్పతి యొక్క రగుడుగా ఉండాలి. ప్రధానంగా ప్రతి ముహూర్త భాగంలో కూడా గురుబలం అనేది శ్రేష్టంగా ఉండాలి. ఈ యొక్క లగ్న చక్రవశాత్తు ప్రథమంగా అష్టమ శుద్ధి అని చూసుకుంటారు, పంచమ శుద్ధి చూసుకుంటారు, దశమ శుద్ధి చూసుకుంటారు. దాంతోపాటు బృహస్పతి కూడా పాపగ్రహాలతో పాటు కలిసి ఉండకూడదు, జ్యోతి కానీ కలియక కానీ దృష్టి కానీ ఉండకూడదు అని చెప్పేసి అంటారు. ముహూర్త భాగంలో ఇదంతా కూడా వస్తుంది. ప్రధానంగా జన్మ జాతకంలో చూసుకుంటే బృహస్పతి అత్యంత కీలకంగా చెప్పడం జరుగుతుంది. గురుబలమే శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది. వివాహాది శుభకార్యాలకి, గృహయోగాలకి, సంపదకి, ఐశ్వర్యానికి, మహాలక్ష్మి కటాక్షానికి, గురు కటాక్షానికి అంతా కూడా ఈ యొక్క బృహస్పతే కారణంగా చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జన్మజాతకం ప్రకారంగా బృహస్పతి ఏ యొక్క స్థానాల్లో ఉంటే ఏ యొక్క రంగా ఉంటారు. బృహస్పతి అనుగ్రహం కోసం ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవాలి, ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా బగలాముఖి దేవి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది. దత్తాత్రేయ స్వామి వారి నామస్మరణ మాత్రం చేసి గురుబలం పెరుగుతూ ఉంటుంది. ప్రధానంగా గురు చరిత్ర పారణ అంటే దత్తాత్రేయ చరిత్ర పారణ అంతా కూడా తరచుగా చేసిన వాళ్ళకి మంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన కూడా యోగకరంగా ఉంటుంది. తులసిమాలతోటి నిత్యం ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల, రాధాకృష్ణుల ఆరాధన దేవాలయంలో అంతా కూడా ఆరాధన చేయడం వల్ల విశేషమైన గురుబలం పెరగడానికి, ఈ యొక్క రుక్మిణి కళ్యాణం చేయించుకోవడం వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే నిత్యం చేస్తుంటారో గురుబలం పెరిగి జాతకరీత్యా శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి, అతి శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రతినిత్యం కూడా శనగల మాలనంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి మెడలో అంతా కూడా హారంగా చేసి మాలలాగా చేసి పసుపు రంగు వస్త్రాలతోటి విశేషంగా స్వామివారి పూజ చేయడం, అరటి పండ్లని ఈ శనగలంతా కూడా నివేదన చేయడం వల్ల గురుకటాక్షం పెరుగుతుంది. ఆంజనేయ స్వామి వారిని అంతా కూడా విశేషంగా మూలమంత్రంతో అర్చించి వేద మంత్రాలతో అర్చించిన తర్వాత మన్యసూక్త పారాయణం చేయించి తమలపాకు పూజ చేసిన తర్వాత అరటి పళ్ళని చక్కెరకాయ అనే అరటి పళ్ళంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, గురుబలం పెరుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ చేస్తూ ఉండాలి. తద్వారా గురు కటాక్షం పెరుగుతుంది. మిథున రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే గురుబలం పెరగాలి అంటే గనక ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా యోగకరంగా ఉండాలి. బృహస్పతి అనుగ్రహం వల్ల ఎటువంటి శాంతి హోమాది కార్యక్రమాలు పరిహారాలంతా కూడా ఆశించాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. సప్తమాధిపతి యోగకరంగా ఉండాలి. సప్తమాధిపతి బృహస్పతి. మరియు ఇక్కడ చూసుకుంటే మీనరాశి అధిపతి అయిన బృహస్పతి అంతా కూడా, ధనుసు రాశి అధిపతి అయిన బృహస్పతి అంతా కూడా రాజయోగ కారణంగా మారబోతున్నారు. మీకంతా కూడా ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే కనుక లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి, రాశి తెలిసి ఉంటే రాశిని చూసుకోండి. జన్మజాతకం ప్రకారంగా చూసుకుంటే బృహస్పతి లగ్నము, పంచమ స్థానము, సప్తమ స్థానము, నవమ స్థానము, దశమ స్థానము, ఏకాదశ స్థానాల్లో బృహస్పతి అత్యంత యోగకరుడుగా మారబోతున్నారు. చతుర్థ స్థానంలో కూడా రాజ్యాధిపత్యం నిత్యశ్రేష్టంలో ఉంటే కనుక అత్యంత యోగకరుడుగా ఉంటారు బృహస్పతి అంతా కూడా. ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం వల్లే సంతాన యోగము, సత్సంతానము మరియు మంత్రసిద్ధి అంతా కూడా లభించడానికి, శాస్త్ర విజ్ఞానం లభించడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి, మంచి ఉద్యోగము, వ్యాపారం అంతా కూడా సిద్ధించడానికి, ఐశ్వర్యోగం కలగాలన్నా, లక్ష్మీ కటాక్షం కలగాలన్నా బృహస్పతి అనుగ్రహం అత్యంత అనుకూలంగా ఉండాలి, మీకు అత్యంత బలంగా ఉండాలి. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ధనయోగ కారకుడుగా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే బృహస్పతి అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తూ ఉంటారో, రావి చెట్టు, వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర మీరంతా కూడా ఆవునేతో దీపారాధన చేసి దత్తాత్రేయ కవచాన్నంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. శీఘ్ర గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణుడి ప్రీతికరంగా, ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా ఈ యొక్క తులసి మాలనంతా కూడా తరచుగా స్వామివారికి అంతా కూడా మెడలో హారంగా చేసుకుంటుంటున్నాం. నవనీతనంతా వెన్ననంతా కూడా నివేదన చేయడం వల్ల ఈ యొక్క తద్వారా మీకంతా కూడా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. రుక్మిణి కళ్యాణం అంతా కూడా రోహిణి నక్షత్రం ఉన్న వేళలో ఈ యొక్క రుక్మిణి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. సీతారాముల కళ్యాణం ఆచరించిన వాళ్ళకి అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా జన్మజాతక రీత్యా కూడా ప్రధానంగా గురుకటాక్షం కోసం ప్రతినిత్యం కూడా పుణ్యక్షేత్రంలో శివపార్వతుల కళ్యాణం, శాంతి కళ్యాణం అంటూ ఉంటారు. శివపార్వతుల కళ్యాణం అంతా కూడా ఈ యొక్క మాస శివరాత్రి రోజున విశేషంగా ఆచరించడం వల్ల పుణ్యక్షేత్రాలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా ఉంటుంది. దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా శివపార్వతుల కళ్యాణం కూడా మీరు ఆచరించడం వల్ల విశేషంగా శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది, అఖండమైన సౌభాగ్యం లభిస్తుంది, సకల గ్రహదోష నివారణ అవుతుంది. గురుకటాక్షం వల్ల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అష్టేశ్వరి యోగం కలగాలి అన్నా కానీ బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి. నవగ్రహాలకు ప్రీతికరంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల గురు కటాక్షం కలుగుతూ ఉంటుంది. బృహస్పతి అనుగ్రహం వల్లే కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. దేవతలకు గురువైన బృహస్పతి అనుగ్రహం వల్ల ప్రతినిత్యం కూడా మూలమంత్ర జపాది కార్యక్రమాలంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో ఆచరించి శనగలనంతా కూడా స్వామివారికి ప్రీతికరంగా నివేదన చేసి భక్తులకంతా కూడా పంచడం. గురువారం గురుహోరలో అంతా కూడా ఉదయం వేళలో అంతా కూడా గురుహోరలో మీరు శనగలు, పసుపు రంగు వస్త్రాలు, అరటి పండ్లు అంతా కూడా, పనస పండ్లు కూడా స్వామివారికి ప్రీతికరంగా, బృహస్పతికి ప్రీతికరంగా, దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా బ్రాహ్మణోత్తమికంతా కూడా ఈ యొక్క దానాది కార్యక్రమాలు చేయించడం వల్ల వస్త్రదానము, శనగల దానము, ఈ యొక్క ఫలదానం అంతా కూడా చేయించడం వల్ల విశేషంగా గురుబలం పెరుగుతుంది, శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది, కార్యసిద్ధి కలుగుతుంది. ప్రధానంగా ఎవరి జాతకరీత్యా అయితే గనక మీరు రాజకీయంగా మంచి పలుకుబడి రావాలి అని చెప్పేసి భావిస్తున్నారో మీకంతా కూడా శీఘ్రంగా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా ఈ దేవతార్చన వల్లే మీకంతా కూడా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. పాపగ్రహాలతో కలిసి ఉండకూడదు. యుతి కానీ దృష్టి కానీ లేకుండా ఉంటే జన్మజాతకంలో కనుక అత్యంత యోగుడిగా మీకంతా కూడా మారడానికి ఆస్కారం ఉంటుంది. సప్తమాధిపతి యొక్కరంగా ఉండాలి. అత్యంత శుభుడుగా చెప్పడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.